రైట్ బ్రేకింగ్ చూస్తున్నాం. కడప జిల్లాలోని పులివెందుల జెడ్పీటీసీ స్వతంత్ర అభ్యర్థిగా సునీల్ యాదవ్ నామినేషన్ వేశారు. మాజీ సీఎం రాజశేఖర్ రెడ్డి సోదరుడు వివేకానంద హత్య కేసులో సునీల్ యాదవ్ కీలక పాత్ర పోషిస్తున్నారు. ఇక మొత్తానికి జెడ్పీటీసీగా ఆయన పోటీ చేస్తున్నారని కూడా తెలిపారు. తన కుటుంబానికి జరిగిన అన్యాయం అంతా ఇంతా కాదని కూడా సునీల్ యాదవ్, అలాగే మహేశ్వర్ రెడ్డి కుటుంబం తనను క్షమించాలన్నారు. జగన్ హయాంలోనే అక్రమ కేసులు, అరాచకాలు, పోలీసుల వేధింపులు జరిగాయని కూడా సునీల్ యాదవ్ తెలిపారు. ఇక త్వరలోనే వివేక హత్య కేసులో నిజాలు అన్ని బయటపడతాయన్నారు.
ఉప ఎన్నిక రావడం, ఇప్పట్లో జెడ్పీటీసీ ఎన్నిక రావడము చాలా బాధాకరమే. ఒక మనిషి చనిపోతూనే దాని మీద నేను పోటీ చేయడం చాలా బాధాకరమే. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ ప్రధాన కారణం ఏంటంటే వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా నిలబడితే మాత్రం నేను వేసేవాడిని ఆపోజిట్గా నిలబడడం తప్పు, క్షమించాలి ఆ కుటుంబం, మహేశ్వర్ రెడ్డి అన్న కుటుంబం క్షమించాలి, ఆ అక్కైనా అన్నైనా వాళ్ళైనా వాళ్ళ వాళ్ళు ఎవరైనా కానీ. అయితే నేను ఇక్కడ నిలబడడానికి ప్రధాన కారణం ఏంటంటే వైఎస్ఆర్సీపీ పోటీ చేసింది కాబట్టే సునీల్ యాదవ్ కూడా పోటీ చేస్తున్నాడు. ఎందుకంటే నాకున్న సపోర్ట్ ఏంటంటే వైఎస్ఆర్సీపీలో వాళ్ళ కార్యకర్తలు ఎంతమంది నష్టపోయారో ఆ నష్టపోయిన కుటుంబాలు నాకు తోడుంటాయని, నాకు నిలబెడతాయనో గెలుస్తాయనో దాన్ని ఆశిస్తూ ఈ పోటీకి నేను రావడం జరిగింది.
రైట్ బ్రేకింగ్ చూస్తున్నాం. కడప జిల్లాలోని పులివెందుల జెడ్పీటీసీ స్వతంత్ర అభ్యర్థిగా సునీల్ యాదవ్ నామినేషన్ వేశారు. మాజీ సీఎం రాజశేఖర రెడ్డి సోదరుడు వివేకానంద హత్య కేసులో సునీల్ యాదవ్ కీలక నిందితుడిగా ఉన్నాడు. YCP బరిలో ఉన్నందుకే పులివెందుల నుంచి తాపే జెడ్పీటీసీగా కూడా పోటీ చేస్తున్నానని కూడా తెలిపారు. తన కుటుంబానికి జరిగిన అన్యాయం అంతా ఇంతా కాదన్న సునీల్ యాదవ్ మహేశ్వర్ రెడ్డి కుటుంబం తనను క్షమించాలన్నారు. జగన్ హయాంలోనే అక్రమ కేసులు, అరాచకాలు, పోలీసుల వేధింపులు జరిగాయని కూడా సునీల్ యాదవ్ తెలిపారు. త్వరలోనే వివేక హత్య కేసులో నిజాలు అన్ని బయటపడతాయని కూడా తెలిపారు. ఈ అంశానికి సంబంధించి ఓవరాల్ అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి సుధీర్ సిద్ధంగా ఉన్నారు. సుధీర్,
గుడ్ ఈవినింగ్ దీపిక. ముఖ్యంగా చూసుకుంటే కనుక మాజీ సునీల్ యాదవ్ ఇవాళ జెడ్పీటీసీ స్వతంత్ర అభ్యర్థిగా కూడా నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో సునీల్ యాదవ్ నామినేషన్ వేయడంతో ఒక్కసారి కూడా పులివెందుల రాజకీయాలు మారాయని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక సునీల్ యాదవ్ కూడా నామినేషన్ వేసిన అనంతరం కూడా ఆయన మీడియాతో కూడా మాట్లాడుతూ ఘాటైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే ముందుగా మహేశ్వర్ రెడ్డి కుటుంబాన్ని క్షమించాలని కూడా కోరడం జరిగింది. వాళ్ళ కుటుంబం ఖచ్చితంగా న్యాయం చేయాలని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. అలాగే జగన్ హయాంలో అనేక అరాచకాలు, అలాగే పోలీసుల వేధింపులు, అక్రమ కేసులు కూడా జరిగాయని, అలాగే అవినాష్ రెడ్డి కుటుంబం పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వం అరాచకాలు చేస్తుందని, ఆ అవినాష్ రెడ్డి నిన్న జరిగినటువంటి ఏదైతే నెల్లూరు ఘటనపై మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉందని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. అలాగే కుటుంబ ప్రభుత్వం పూర్తి స్థాయిలో కూడా ఆ ప్రక్షాళన దిశగా అడుగులు వేస్తుందని, అలాగే YCP బరిలో వైఎస్ఆర్ Congress పార్టీ పులివెందుల్లో ఉన్నందువల్లనే నేను ఈ రోజు ఆ జెడ్పీటీసీగా పోటీ చేస్తున్నానని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. అలాగే నా కుటుంబానికి పూర్తి స్థాయిలో కూడా అన్యాయం జరిగింది, అంతా ఎంత కూడా కాదు, పూర్తి స్థాయిలో కూడా నా కుటుంబాన్ని వైఎస్ఆర్ Congress పార్టీ నాయకులు అన్యాయం చేశారని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. అయితే పూర్తి స్థాయిలో కూడా నిజ నిజాలు కూడా బయటపడతాయి, ఈ కేసు కోర్టులో ఉన్నందువల్ల నేను ఎక్కువ మాట్లాడలేనని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. అయితే లాస్ట్ అండ్ ఫైనల్ గా మనం చూసుకుంటే కనుక ఖచ్చితంగా ఎవరైతే అక్కడ ఉన్నటువంటి జెడ్పీటీసీ మహేష్ రెడ్డి చనిపోయారో ఆయన కుటుంబానికి కూడా క్షమాపణలు కోరుతున్నానని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. కేవలం వైఎస్ఆర్ Congress పార్టీ బరిలో ఉన్నందువల్ల నేను నిలబడుతున్నానని చెప్పి అయితే కనుక ఈ రోజు సునీల్ యాదవ్ అయితే కనుక ఘాటు వ్యాఖ్యలు చేశారు.
అయితే సుధీర్, మనం చూసుకుంటే వైఎస్ వివేకానంద రెడ్డి హత్య జరిగినప్పటి నుంచి కూడా సునీత పోరాటం చేస్తుంది, నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి శిక్ష పడేలాగా కూడా. ఇప్పుడు ఏదైతే నామినేషన్ వేశారో జెడ్పీటీసీగా కూడా సునీల్ యాదవ్ ఇప్పుడు అదే విషయంలో కూడా నామినేషన్ వేసిన తర్వాత కూడా ఒక మాట అన్నారు, వివేక హత్య కేసులో ఎవరైతే ఆయన హత్య చేశారో వాళ్ళందరూ కూడా త్వరలోనే బయటకు వస్తారని. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
మనం చూసుకుంటే కనుక గతంలో కూడా ఏదైతే వైఎస్ సునీతారెడ్డి కూడా పూర్తి స్థాయిలో కూడా ఖచ్చితంగా కూడా వీళ్ళందరికీ కూడా శిక్ష పడాలని చెప్పి ఆమె ఇప్పటికే సుప్రీంకోర్టు కూడా ఆశ్రయించడం జరిగింది. ఈ నేపథ్యంలో కూడా సునీల్ యాదవ్ కూడా మారిందని చెప్పుకోవచ్చు. ఏదేమైనా చూసుకుంటే కనుక ఖచ్చితంగా ఆయన అయితే కనుక మాట్లాడడం దాని వెనక తెర వెనక ఏముంది ఏంటనే నిజ నిజాలు కూడా పూర్తిస్థాయిలో బయటికి రావాల్సిన అంశం ఉంది. అయితే పూర్తిస్థాయిలో ఆ సునీల్ యాదవ్ మాట్లాడుతూ కూడా ఈ కేసు కోర్టు పరిధిలో ఉంది, కోర్టు పరిధిలో ఉన్న నేపథ్యంలో కూడా ఎటువంటి కీలక వ్యాఖ్యలు నేను చేయను, అది కోర్టు పరిధిలో ఉంది కాబట్టి దాని తర్వాత కోర్టు ఏం నిర్ణయిస్తుందో దానికే మేము కూడా కట్టుబడి ఉంటామని చెప్పి సునీల్ యాదవ్ అయితే మాట్లాడడం జరిగింది. Deepika.
Right, thank you Sudheer.